Gaddar awards, Telangana సినిమాలకి gaddar awards అని పెట్టిండు. గద్దర్ పాపము ఆయన జీవితాంతం కూడా ఆయన వాగ్గేయకారుడిగా సమాజంలో మార్పు కోసం ప్రయత్నం చేసిన సరే, చివరి దశలో ఆయన ఎన్ని కుప్పిగంతులైనా వేసిండొచ్చు కాక, కానీ ఒక నికార్సైన telangana బిడ్డగా, అడవి బిడ్డగా గద్దర్ పేరును ఎవరు చెరపలేరు ఎక్సెప్ట్ revanth reddy. Revanth reddy అది కూడా సాధించిండు. గద్దర్ కూతురు వెన్నెలకి పదవి ఇచ్చిండు. గద్దర్ అవార్డులు ఒక పాటకిచ్చిర్రు మొన్న. సో గద్దర్ని ఎట్లా భ్రష్టు పట్టించిండు? గద్దర్ పేరుతో అవార్డు అని నెలకొల్పాడు. ఓకే అంటే ఓయోకు రమ్మన్నాడే అనే పాట గద్దర్ అవార్డు ఇచ్చారు. తర్వాత గద్దరు, మీరు కళ్ళు మూసుకొని గద్దర్ పాట గురించి ఆలోచించండి మిత్రులారా. ఆయన జననాట్య మండలిలో ఉన్నప్పుడు, లేతే ఆయన పాటలు సినిమాల్లో వచ్చినప్పుడు, అడవి, వెన్నెల, రేల, ఇప్ప పువ్వు, దీని గురించి గద్దరు తప్పించిండు, పాడిండు. అదిగో ఆ చిటారు చెట్టు కొమ్మన అన్న గద్దర్ పాట గుర్తు రావట్లేదా మీకు? అడవి తల్లికి దండాలో, తల్లి అడవికి దండాలో. గద్దరు ఈ అడవి మీద పాట పాడే గద్దరు పేరు మీద అవార్డు గంధపు చెక్కల స్మగ్లింగ్ సినిమాకి ఇచ్చారు గద్దర్ అవార్డు. అంటే గద్దర్ని సర్వనాశనం చేయడం, సత్యనాశనం చేయడం. ఇట్లా ప్రతి దాంట్లో కూడా పనిగట్టుకొని telangana కు సంబంధించిన ఆనవాళ్లు చెరిపేయడం ద్వారా కేసీఆర్ని తక్కువ చేస్తున్నా అని revanth reddy సంబరపడుతున్నాడు.